హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ammulu 143. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ వెంకన్న స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో శనివారం అంటే వెంకన్న స్వామికి చాలా ఇష్టమైన వారం, అలాగే ఇష్టమైన మాసం కూడా శ్రావణ మాసం అంటే. ఈ శ్రావణ మాసంలో సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను నేను. అందులో భాగంగా మొదటి వారం చాలా ఘనంగా పూర్తి చేసుకున్నాను. ఆల్రెడీ ఇదివరకు 2 సార్లు చేసుకున్నాను ఈ వ్రతము. ఈ సప్త శనివారాలు అంటే 7 వారాలు. ఇవి 7 వారాలే కాకుండా వెంకన్న స్వామికి వడ్డీ అంటే చాలా ఇష్టం కాబట్టి 7 వారాలతో పాటు ఇంకొక వారం ఎక్కువగా అంటే ఒక వారం ఎగస్ట్రా మొత్తం 8 వారాల వ్రతం చేసుకోవాలి. నిష్టగా నియమ నిబంధనలతోటి చాలా శ్రద్ధగా మనస్ఫూర్తిగా కూర్చొని హ్యాపీగా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా మినిమం ఒక 2-3 అవర్స్ పడుతుందండి చెయ్యాలనుకుంటే. అంత శక్తినిస్తాడు ఆ దేవుడు. ఆపద మొక్కులవాడు కదా, ఆపదలన్నీ తీర్చుకుంటూ మనకి ఎంత ఆపదున్నా ఆ స్వామివారిని స్మరించుకుంటే చాలు, ఆ ఆపదలన్నీ తొలగిపోతాయి. ఆ రోజు వచ్చిందంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో. ఎప్పుడు ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు లేచి వ్రతం చేసుకుందామా అని ఆ మైండ్లో అలానే ఉండిపోతుంది. చాలా అంటే చాలా చెప్పలేను అది మాటల్లో. ఈ తండ్రిని ఏది కోరుకుంటే అది ఇస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. కొంతమంది ఏమో ముడుపు కట్టి చేసుకుంటారు, కానీ నేను అలా ముడుపులేమి కట్టకుండానే చేసుకున్నాను. వెంకన్న స్వామికి చాలా ఇష్టమైందంటే పిండి ప్రమిదలు. 7 పిండి అంటే కొంతమంది ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం 2, మూడో వారం 3, అట్లా వారం వారం పెంచుకుంటూ వెళ్తారు. కానీ నేను మాత్రం 7 పిండి ప్రమిదలను చేసి నామాలతోటి అలంకరించి, ఆయనకి అలంకార ప్రియుడు కాబట్టికి ఎంత డెకరేషన్ చేస్తే ఆయన అంత స్పందిస్తారనమాట. ఆయనకి అంత సంతృప్తి కలుగుతుంది. ఎక్కువ పూలతోటి ఎలా చేసినా ఏం కాదు, ఆయనకి ఎక్కువ అలంకరణ ఉంటే చాలు. అలానే నేను పిండి ప్రమిదల్లో పచ్చకర్పూరం, యాలకులు అంటే ఇలాచి కూడా వేస్తానన్నమాట. ఇలాచి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి అంటారు కదా ఇలాచీలని. అలానే ఇలాచి గ్రైండ్ చేసి ఆ పొడి కూడా ఇస్తాను. ఆవు నెయ్యి, ఆవు పాలు, అరటిపండు, పచ్చకర్పూరం, ఇలాచి, బియ్యపిండి ఇలా అన్నీ కలిపి ముద్ద చేసి రెడీగా పెట్టుకొని తర్వాత మొత్తం అలంకరణ చేసుకున్న తర్వాత నైవేద్యాలు అయ్యాక ఇక డెకరేషన్ దగ్గరికి వచ్చాక ఒక్కొక్క ముద్ద 7 ముద్దలు చేసి ప్రమిదల్లాగా చేసుకొని నామాలతోటి పుదించి ఆ నామాలల్లో కూడా జవాదు, ఇలాచి, పచ్చకర్పూరం వేసి సుగంధ ద్రవ్యాలతోటి అలంకరించుకుంటానన్నమాట. ఈసారి మూడోసారి కాబట్టి అందరూ ఎర్ర ఒత్తులు ఉపయోగిస్తున్నారు. అలాగే నేను కూడా ఎర్ర ఒత్తుల్ని తెప్పించుకున్నాను అనమాట. ఆ ఎర్ర ఒత్తులతోటి నేను ఇలాగా చేసుకున్నాను అనమాట పూజ వ్రతము. ఆయనకి ఇష్టమైన ఈ ప్రసాదాలు ఏంటంటే ఎక్కువగా పానకము, వడపప్పు, బెల్లం పెడతారు. అలాగే ఆ చలిమిడి కూడా పెడతారనమాట. నేను అలా ఆవు పాలతోటి పరమాన్నం చేసి పులిహోర చేసుకున్నాను. వడపప్పు, పిండి చలిమిడి, బెల్లము, పానకం చేసి నైవేద్యం పెట్టి ఇలా వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో ఈ 2 సార్లు కూడా ఎప్పుడూ మా వారు లేరు. ఈసారి మాత్రం మా వారు ఈ పూజ ఈ వ్రతం రోజు ఇంట్లోనే ఉన్నారు. ఆయనే కొద్దిగా హెల్ప్ కూడా చేశారు. నాకు ఎలా షూట్ చేయాలో కూడా తెలీదు యాక్చువల్గా, ఫస్ట్ టైం అనమాట. తనే వీడియోస్ తీస్తూ ఉన్నారనమాట. పాపకి పిలుస్తున్నాను, కోపడతారేమో అనుకున్నాను, కానీ కోపగించుకోలేదు. దేవుడికి కదా చేసేది, చాలా హెల్ప్ఫుల్గా చేశారనమాట. వీడియో తీయడం వల్ల నేను ఈరోజు ఈ వ్రతాన్ని యూట్యూబ్లో పెట్టగలుగుతున్నాను. అలాగే నా వ్రతం గురించి మీకు షేర్ చేసుకోగలుగుతున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలామంది ఈ వ్రతము కొన్ని కొన్ని కోరికలతో చేసుకుంటారనమాట. కొంతమంది సంతానం గురించి, దాంపత్యాల గురించి, దాంపత్యం అన్యోన్యంగా ఉండడం గురించి, ప్రమోషన్స్ గురించి, ఉద్యోగాలు గవర్నమెంట్ జాబ్స్ రావాలని, పిల్లలు లేని వారు పిల్లలు కలగాలని, పుత్ర సంతానం గురించి కూడా చేసుకుంటారు. నేను చేసుకున్నాను 2 టైమ్స్, కానీ బాగానే మంచిగానే జరిగింది. ఏ ఏ కోరికలతోటి చేసుకోలేదు, ఎందుకో చేసుకోవాలనిపించింది. ఇంట్లో కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది. ఆ ఇబ్బందుల కోసమే చేసుకున్నాను. ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా ఒకదాని తర్వాత ఒకటి గండం గట్టెక్కుకుంటూ బయటపడ్డాను. వాస్తవాన్ని చెప్పాలంటే చాలా ఆపదలు ఉన్నాయి. ఆపదల నుంచి ఆపదల మొక్కుల వారు కదా వెంకన్న స్వామి. ఆపదలన్నీ దాటుకొని ఈరోజు మూడోసారి చేసుకున్నానంటే అంతా ఆ వెంకన్న స్వామి దయ. ఆయన దయతోటే నేను ఇలా ఈ వ్రతం కూడా ఈ శ్రావణ మాసంలో నేను మొదలు పెట్టుకున్నాను. చాలా నిష్టగా, నియమంగా, శ్రద్ధగా మంచిగానే జరిగింది.
చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో చాలా అంటే చాలా మంచిగా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఫస్ట్ టైం వ్లాగ్ చేస్తున్నాను నేను యూట్యూబ్లో. అందులో ఈ వ్రతం గురించి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా నాకు ఎందుకో మాట్లాడడానికి కొంచెం కొంచెం తడబడుతున్నాను. ఏమన్నా తప్పులు ఏమన్నా పొరపాట్లు ఉన్నా క్షమించండి. సారీ ఫ్రెండ్స్, ఏమన్నా తప్పులుంటే మన్నించండి, ఏమీ అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నా వ్రతం అయితే ఇలా చేసుకున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏమన్నా చెప్పాలి నా నుంచి మీకు ఏమన్నా ఇంకా రావాలి, ఇలాంటివి ఏమన్నా ఇంకా ఇంకా రావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను మీ నుంచి ఏమన్నా కొత్తగా కూడా తెలుసుకొని మీకు చెప్పగలుగుతాను. ఫైనల్గా అయితే సప్త శనివారాల వ్రతంలో మొదటి వారం పూజ ఘనంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలి. ప్లీజ్ నన్ను follow, support, like, share, comment చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇలాగే ఏమంటారు, ఇలాగే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేస్తుంటే నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్తాను. నాకు పూజ విధానం అంటే చాలా బాగా ఇష్టము. పూజలు చేసుకుంటాను. వారాహమ్మ పూజలు కూడా చాలా బాగా చేస్తాను ఫ్రెండ్స్.
వారాహమ్మ పూజలు కూడా బాగా చేస్తాను.
అలాగే పూజలు అంటే చాలా చాలా ఇష్టము. రేపు మంగళవారం కూడా అమ్మవారికి కందదీపం పెట్టుకుంటాను. అది కూడా తీస్తాను, వీడియో షేర్ చేసుకుంటాను మీతోటి. Okay friends, bye bye. Like, share, comment.